మీకు పాలిటిక్స్ అంటే ఇష్టమని విన్నాం.
పాలిటిక్స్ అంటే నాకు సెపరేట్‌గా పాలిటిక్స్ కోసం ఏదైనా చేసేస్తా అని ఇది కాదండి. పాలిటిక్స్ అంటే నాకు తెలిసిన పాలిటిక్స్ ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
ఆయన కోసం మాత్రమే నిలబడతాను నేను. ఆయన ఎప్పుడు ఎలక్షన్‌లో ఎప్పుడు పోటీ చేసినా ఆయన కోసం ఎళ్లి నిలబడతాను.
హ్మ్.
ఆయన కోసం తిరుగుతాను. నాకు తెలిసిన పాలిటిక్స్ ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు అంతే.
సో, మీరు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్.
అంతే.
జనసేన.
ఆ!
సో, ఇప్పటి వరకు మీరు పార్టీ కోసం కానీ, పవన్ కళ్యాణ్ గారి కోసం కానీ లైక్ ఏదో ఒకటి చేసుంటారు కదా!
అవును.
అలాంటి కొన్ని మూమెంట్స్ మాతో షేర్ చేసుకోవచ్చు కదా!
యాహ్! ఏముంది, నాకు ఇప్పటికీ నేను రణస్థలం సభలో ఎలక్షన్స్‌కి ముందు రణస్థలం దగ్గర సభలో నేను కళ్యాణ్ గారి ముందే ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. అది ఇప్పటివరకు నేనిచ్చిన the best అని నేను అనుకుంటాను. ఎందుకంటే నాకు నేను అలా మాట్లాడగలుగుతానని నాకు తెలీదు. ఆ రోజు ఆ సభలో అంతమంది కొన్ని లక్షల మంది జనాలున్నారు. వాళ్ళ ముందు నేను అది పక్కన పవన్ కళ్యాణ్ గారున్నారు. నేను ఏమాత్రం తడబడకుండా ఒక పర్ఫెక్ట్ స్పీచ్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. అలా అది నాకు చాలా హ్యాపీ అనిపించిన విషయం. ఈవెన్ మంచి పాయింట్లు కూడా మాట్లాడానని ఫీలింగ్. నేను ఎందుకంటే నేను ఆ అవతల వాళ్ళు ప్రతిపక్షమైనా ఎవరైనా సరే నేను వాళ్ళని పర్సనల్‌గా ఎప్పుడు టార్గెట్ చేయను.
హ్మ్.
నా ఉద్దేశ్యం ఏంటంటే వాళ్ళు రాజకీయంగా ఏదైనా తప్పు చేసుంటే ఆ తప్పుల్ని మాత్రమే ఎత్తి చూపించే పాయింట్లు మాట్లాడతాను. వాటిని కరెక్ట్‌గా జనాలకు అర్థమయ్యేలాగా. అంతే తప్ప నాకు ఎవరిని పర్సనల్ టార్గెట్ చేయాలన్న ఉద్దేశం నాకెప్పుడూ ఉండదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పేదే అది. ఎవరిని పర్సనల్ టార్గెట్ చేయొద్దు.
హ్మ్.
ఈవెన్ ఆయన్ని ఎవరైనా పర్సనల్ టార్గెట్ చేసినా కానీ, మనం రివర్స్‌లో అలా చేస్తే ఇక మనకి వాళ్ళకి తేడా ఏముంటది అని అంటారు. అందుకే సో, ఎప్పుడు కూడా నేను పర్సనల్ టార్గెట్ ఎవరిని చేయను.
హ్మ్.
రాజకీయం పరంగా వాళ్ళేదన్నా తప్పులుంటే మాత్రం ఆ తప్పుల్ని మనం ఒక మంచి కౌంటర్స్ లాగా జనాలకు అర్థమయ్యేలాగా చెప్తాం అంతే.
హ్మ్. సో, మీకు పాలిటిక్స్‌లోకి అంటే జనసేనలోకి వెళ్ళే ఉద్దేశ్యం ఏమైనా ఉందా? లైక్ పవన్ కళ్యాణ్ గారి కోసం అలాగా?
అదే నేను ఇప్పుడు సెపరేట్‌గా అన్నీ వదిలేసి ఒక పార్టీలోకెళ్ళి వర్క్ చేయాలి అనే ఇది నాకేమీ ఉండదండి.
<clears throat> హ్మ్.
నాకు నేను జెన్యూన్‌గా పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా ఆ టైంకెళ్ళి ఆ పార్టీకి సంబంధించిన పనులు గాని, ఆ పార్టీకి సంబంధించినవి కానీ నేను చేస్తూ ఉంటాను. అది నా సొంత అభిప్రాయం.
హ్మ్.
దానికోసం నేను సినిమాలు వదులుకోను, లేకపోతే ఇంకోటి వదులుకోను చేయక్కర్లేదు. అది అలా చేయటం ఈవెన్ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇష్టం ఉండదు. మనం వర్క్ చేసుకుంటేనే అది ఆ టైంకి ఏదన్నా నీడున్నప్పుడు ఎళ్లి చెయ్యాలి.
హ్మ్.
అదే ఆయన కోరుకుంటారు అంతే.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారిలాగా ఆయన తెలుసు కదా! ఆయన ఎలా ఉంటారు.
హ్మ్.
ఎవరిని కూడా వాళ్ళ వాళ్ళ పనులు గాని, వాళ్ళ జీవనాధారాన్ని గాని ఆపుకొనొచ్చి మరి నా పార్టీలోకి రండని గాని, లేకపోతే ఎవ్వరికి అలా చెప్పరాయన.
హ్మ్.
ఆయన మీ ఫ్యామిలీ ఎలా ఉంది? మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? నువ్వేం చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు? కాబట్టి నువ్వు ఆ పని చేస్తూ నీకు కావాల్సిన నువ్వెప్పుడైతే ఫ్రీగా ఉంటావో అప్పుడొచ్చి దీనికోసం వర్క్ చేయి గానీ, ఏ రోజు కూడా నీ పని పక్కన పెట్టి అది చేయొద్దు. ఈవెన్ రీసెంట్‌గా జరిగిన ఒక సభలో కూడా ఒక కుర్రాడు అతను ఎప్పుడో వచ్చాడు జనసేనకి. చదువుకుంటున్న టైంలోనే వచ్చి, సార్ మీకోసం నేను నిలబడతా, మీకోసం నేను పోరాడతా అంటే ఏం చదువుతున్నావురా నువ్వని, నువ్వు ముందు బాగా చదువుకొని, ముందు నీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండి, నువ్వు ఒక జాబ్ తెచ్చుకొని, బాగా సంపాదించుకున్నటువంటి టైంలో మళ్ళీ నాకు కనపడంటే అతను నిజంగానే మళ్ళీ జాబ్ తెచ్చుకొని, వాళ్ళ ఫ్యామిలీని బాగా చూసుకుంటూ వచ్చి అప్పుడు కనపడ్డాడు.
హ్మ్.
ఆ రోజు అతనికి స్పీచ్ ఇచ్చే అవకాశం కూడా ఇచ్చారు.
హ్మ్. సో, అయితే మీకు వెళ్ళే ఉద్దేశ్యం లేదు. ఒకవేళ వెళ్ళాలనుకున్నా పవన్ కళ్యాణ్ గారు
అంతే అండి. మనం మన వర్క్ చేసుకుంటూ నేను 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 ట్రూ సపోర్టర్‌నండి.
లైక్ హ్మ్.
అది అందరికి తెలుసు.
హ్మ్.
కాబట్టి ఆ అవసరం ఉన్నప్పుడు నేను కంపల్సరీగా ఎళ్లి చేస్తూనే ఉంటాను. ఎప్పుడు ఏం కావాలో ఆ టైంకి కళ్యాణ్ గారిని ఎవరైనా ఏమైనా అన్నా కూడా మనం ఊరుకోము. ఎందుకంటే మనకి ఏదో ఒక అది కొంచెం మనల్ని ట్రిగ్గర్ చేస్తది.
హ్మ్. అవును. ఫ్యానిజం.
ఆటోమేటిక్‌గా ఆ టైంలో వా వా ఎవరైతే ఏమన్నారో వాళ్ళు చేసిన తప్పుల గురించి మనం ఎత్తి చూపిస్తాం.
హ్మ్.
కాబట్టి ఇది ఇది ఎప్పుడూ జరిగే విషయమే.
హ్మ్. సో, ఇప్పుడు మీరు ఫ్యూచర్‌లో లైక్ ఏదైనా పవన్ కళ్యాణ్ గారితో స్క్రీన్ షేర్ చేసుకునే అవకాశం ఉంది.
అన్
బట్ అది కామెడీ రోల్ కాదు. ఇంకేదో రోల్ అంటే మీరు <smacks lips> like చేయగలుగుతారా?
ఇంక ఇది అన్నాక అన్ని అన్ని రకాలు చేయాల్సొస్తది.
లేకపోతే? <chuckles>